ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళుతున్నప్పుడు తిరుపతి, ఆ తిరుపతిలో గుర్రం ఈ పండితులందరూ కూడా రకరకాలుగా ఈ స్వామిని పొగుడుతూ వర్ణిస్తుంటే దానికి కూడా ఈ స్వామి గొప్పతనాన్ని చెప్పాలి వీళ్ళందరికీ వచ్చిన భక్తులకి బ్రహ్మోత్సవాల్లో అనిపించింది. కానీ స్వామి తనను అధిరోహించి ఉండగా అది పాడితే బాగుండదు. ఇప్పుడు కలెక్టర్ గారు కారులో కూర్చున్నప్పుడు ఏలేస్తూ బండి డ్రైవ్ చేస్తున్నాడు అనుకోండి డ్రైవరు, బాగుంటుందే? అందుకని భయం భయంగా ఉంటుంది. అలాగే ఈ గుర్రానికి కూడా ఏదైనా చెప్పాలని ఉంది కానీ ఆయన ఉండగా పాట పాడకూడదు. అందుకని ఏం చేసిందంటే ఇది గుర్రపు డెక్కలు చప్పుడు చేస్తాయి కదా, తన డెక్కల నుండి అటువంటి చప్పుడులోంచి ఒక పద్యం వచ్చేటట్టుగా చేయాలి అని చెప్పి అది ఆలోచించిందండి. అలా స్వామిని అది ప్రస్తుతించింది. మృక్కుడు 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 తిరుమల మూరితికిన్, మృక్కుడు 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 తిరుమల మూరితికిన్, మ్రొక్కగ మిమ్ముల మూపున గ్రక్కుచు, మ్రొక్కగ మిమ్ముల మూపున నెక్కుచు గ్రక్కున పొమ్మను నన్ను, చిక్కిరి బిక్కిరి చిక్కులు తీర్పక శ్రీలను గూర్పక శీఘ్రముగాన్, ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఎవ్వరు పిలిచిన ఏగునురా, మృక్కుడు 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 తిరుమల మూరితికిన్, మ్రొక్కగ మిమ్ముల బ్రోవగ నెక్కుచు గ్రక్కున పొమ్మను మూపుననన్, చిక్కిరి బిక్కిరి చిక్కులు తీర్పక శ్రీలను గూర్పక శీఘ్రముగాన్, ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఎవ్వరు పిలిచిన ఏగునురా, మృక్కుడు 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 తిరుమల మూర్తికి. ఇది మానిని వృత్తం అంటారు. ఈ వృత్తంలో ఉండేటువంటి భగణ, దీంట్లో ఉండేటువంటి ఛందస్సుని ఇటువంటి పదజాలంతో పెట్టి ఇటువంటి శబ్దాన్ని మనం పుట్టించవచ్చు అనేది ఒక ఆలోచన. అది ఇవన్నీ కూడా ఇంతకు పూర్వం లేవు. అలాగే ఈ గుర్రం ఇటువంటిది చేసిందనేది స్వర్గలోకంలో ఐరావతానికి తెలిసింది. అది కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి అది కూడా తెల్ల ఏనుగు కిందకి దిగి అది కూడా కొండెక్కుతూ అందరితో కలిసి బయలుదేరింది. ఎందుకనంటే అక్కడి నుంచి అది సరాసరి తిరుమలలో కనుక దిగినట్లయితే దాని ఆ పాదం పెట్టినట్లయితే అపవిత్రం అవుతుంది. కాలుతో మొట్టమొదటే తాకకూడదు, కింద నుంచి రావాలి. అందుకని దానికి బాగా సాంప్రదాయం తెలుసు. అందుకని అది తిరుపతిలో దిగి ఈ ప్రజలందరికీ కనిపిస్తూ పెడుతుంది. ఎందుకనంటే అది ఒక పద్యం ఏదన్నా చెప్పింది అనుకోండి, ఏనుగు కూడా అద్భుతమైన పద్యం చెప్పిందని జనం చెప్పుకోవాలి కదా, అందుకు వచ్చింది అది. అందుకని అది పిల్లలందరితో మాట్లాడుతూ వాళ్ళందరితో మాట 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 కలిపింది. వాళ్ళు కూడా ఏంటండి మీరు అరటిపళ్ళు ఎన్ని తింటారు రోజుకి, ఏంటి మీరు పనస్తోనాలు తింటారా ఏంటి, వాళ్ళే నెమ్మదిగా అట్ట అట్ట అవును ఇంత లావున ఉన్నారు, వైకుంఠ ద్వారంలో ఎట్టా పడతారు మీరు, ఇట్లా అడుగుతున్నారు. అదేదో చెబుతోంది. చెబుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఇక్కడ పాడుతా తీయగా లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, పిల్లలు దాంట్లో పాట పాడతారు అనేది దానికి తెలిసిందండి. వీళ్ళ మాటల్లో గ్రహించింది. దాంట్లో తబలాలు డోలకులు ఇవి ఉంటాయి కదా, ఇది గనక ఒక తబలా వరుసలో గనక ఒక పద్యం ఏదన్నా చెప్పింది అనుకోండి, ఈ పిల్లలు అది నేర్చుకుని అది పాడుతూ ఉంటారు.
తబలా నడకలో తబలా వరుసలో చెప్పింది ఇది ఐరావతం చెప్పిన పద్యం అని ఈ పిల్లలు దాన్ని బాగా ప్రచారం చేస్తారు. అందుకని అది వాళ్ళతో మాట్లాడుతూ పెడుతుంటే, అవును మీరు ఎప్పుడు వస్తారు, అసలు ఎన్నిసార్లు వచ్చారు, సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తారు, ఇట్లా అడుగుతాం కదా. అట్లా దాని షెడ్యూల్ అడిగారు, అది ఎప్పుడు వస్తారు ఎప్పుడు పెడతారని. అప్పుడు అది ఒక పద్యం చెప్పింది. ఏనుగు ఐరావతం అండి. ధరకిట దిగి గిరికటజని మరకత పతకపు పతిగన మతి నతి నిడుచున్ తరితగ త్వరితగ తింతగ తిరిగెద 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 తిరుపతి దరికిన్న. ఇది కందపద్యం. ధరకిట దిగి ధరకు ఇట దిగి గిరికట జని గిరికి అట జని ధరకిట దిగి గిరికట జని మరకత పతకపు పతిగన మరకత పతకపు ఆ మరకత పతకం ఉన్నటువంటి పతి ఉన్నాడు వెంకటపతి, ఆ మరకత పతకపు పతి గన ఆయన చూడగా మతి నతి నిడుచున్ మనస్సులో నతులు చేస్తూ నమస్కరిస్తూ మతి నతి నిడుచున్ తరితగా, తరి అంటే ఆ తరి ఆ సమయానికి ఆ దర్శన వేళకి తగినట్టుగా తరి తగ త్వరితగతి ఇంతగా తొందర తొందరగా తరితగ త్వరితగతి ఇంతగా తిరిగెద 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 తిరుపతి దరికి. నేను వెళ్తూ వస్తూ ఉంటాను. తిరిగెద అంటే వెళ్ళటము రావటం కూడా వస్తుంది. తిరిగెద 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 తిరుపతి దరికి ధరకిట దిగి గిరికట జని మరకత పతకపు పతిగన మతి నతి నిడుచును తరితగ త్వరితగ తింతగ తిరిగెద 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 తిరుపతి దరికి. ఇది కందపద్యం. తర్వాత నట్టువాంగం వేస్తుంటారు చూసారా, నట్టువాంగం చేసినట్టుగా ఒక పద్యం ఉండాలి అని ఒకటి ఆలోచించా. తిమికత తిమికత డులికత కిటికత తిమికత డులికత కిటికత సమధిక హరికత చిటికత సత్వస్థిమిత సుమతికత సత్వస్థిమిత సుమతికత తిమికత. తిమి అంటే తిమింగలం, తిమికత అంటే సోమకాసురుణ్ణి చంపడానికి తిమింగలం అయ్యాడు కదా తిమికత. ధులికత, ధులి అంటే తాబేలు, తాబేలు కదా కూర్మావతారం. కిటికత తిమికత డులికత కిటికత సమధిక హరికథ, సమధికుడైనటువంటి హరి, సమధికమైనటువంటి సింహం నరసింహుని కథ. చిటికథ చిట్టివాడైనటువంటి వామనుడు. జటికథ జటలు కలిగినటువంటి పరశురాముడు జటికథ. సత్వస్థిమిత సుమతి కథ, సత్వగుణాన్ని స్థిరంగా కలిగినటువంటి సుమతి అయిన రాముని కథ. తమిగమి దమికథ, అది తమిగమి దమికథ. అది తమి అంటే తమోగుణము కలిగిన వాడు తమి రాక్షసుడు. వాళ్ళ గమి అంటే సమూహం, రాక్షసుల సమూహాన్ని దమి అంటే దమించేవాడు, సంహరించేవాడు. తమిగమి దమి కథ. ముని కథ, ముని అంటే శాక్యముని బుద్ధుడు ముని కథ. రణి కథ, రణి అంటే రణము కలిగిన వాడు, కత్తులు కత్తి తిప్పి పెద్ద యుద్ధంలో అందరినీ సంహరించేటువంటి వాడు. మునికథ రణికథ తత్వం బిమ్మ, అటువంటి ఆ దశావతారాల తత్వాన్ని నాకు కూడా అనుగ్రహించి తగిన విధంగా ప్రవర్తించేలాగా నన్ను కూడా అనుగ్రహించు.
తిమికత ఢులికత కిటికత తిమికత ఢులికత కిటికత సమధిక హరికత చిటికత జటికత సత్వత్తిమిత సుమతికత తమిదమి గమికత తమిదమి గమికత మునికత రణికత తత్వం విమ్మ.